హాయ్ అండి, అందరూ ఎలా ఉన్నారు? నేనైతే చాలా బాగున్నాను. I hope మీరు కూడా బాగున్నారు అనుకుంటున్నా. మీరు చాలా రోజుల నుంచి కాదు కాదు చాలా నెలలు బట్టి అక్క నువ్వు అన్ని జెన్యున్ గా షేర్ చేస్తావు కదా, నీ యూట్యూబ్ ఇన్కమ్ గురించి మాత్రమే నువ్వు ఎందుకు చెప్పవు, అసలు ఇప్పటి వరకు నీకు ఇన్కమ్ యూట్యూబ్ నుంచి ఎంత వచ్చింది, అసలు ఎంత వస్తుంది, సో ఇంత కష్టపడి వీడియోస్ చేస్తున్నావు కదా, ఆ ఏమైనా లాభం ఉంటుందా, మేము కూడా చెయ్యొచ్చా అనేసి చాలా సార్లు అడుగుతుంటారండి. కొంతమంది తెలుసుకోవాలి అని క్యూరియాసిటీతో అడుగుతుంటే, కొంతమంది ఏమో పాపం అక్క కష్టపడి చేస్తుంది కదా ఏమైనా యూజ్ ఉంటుందా అనేసి ప్రేమతో అడిగే వాళ్ళు కూడా ఉంటారు. సో అలా అడిగినా ఇలా అడిగినా మీరు ఎవరైనా సరే నా ఫాలోవర్స్ అంటే నా ఫ్యామిలీ మెంబర్స్ కదా, మీరందరూ కూడా ప్రతి ఒక్కళ్ళు కూడా నాకు ఇంపార్టెంటే. సో మీరు అడిగిన ప్రతి దానికి కూడా నేను ఖచ్చితంగా నేను ఆన్సర్ అయితే చెప్పాలండి. అండ్ చాలా నెలలు బట్టి అయితే చెప్దాం చెప్దాం అనుకుంటున్నాను. సో మీరు ఎలా తీసుకుంటారో ఏంటో అనేసి నేను ఎప్పుడైతే రివీల్ చేయలేదు. ఈ వీడియోలో అయితే నేను ఖచ్చితంగా మీకు ప్రూఫ్స్ తో సహా నా యూట్యూబ్ ఇన్కమ్ చూపిస్తాను అనమాట. వీడియో అయితే అసలు ఎక్కడ కూడా స్కిప్ చేయొద్దు, స్కిప్ చేస్తే మీకు అర్థం కాదు. అండ్ ఇంకొక విషయం కూడా ఉంటుందండి, ఇది మీకు చాలా యూస్ఫుల్ అయ్యే ఒక మ్యాటర్ కూడా నేను ఈ వీడియోలో ఇంక్లూడ్ చేస్తాను. ఫస్ట్ అయితే నేను నా యూట్యూబ్ ఇన్కమ్ గురించి చెప్పేస్తాను. సో ఒకటి మాత్రం గుర్తుపెట్టుకోవాలండి, ఏ వర్క్ లో కూడా సక్సెస్ అనేది ఊరికనే రాదనమాట. గుండంకులు అంటారు కదా, డబ్బులు ఊరికనే రావు అనేసి. నిజమే, డబ్బులు ఊరికనే రావు, దాని వెనకాల చాలా కష్టం ఉంటది. గాడ్ ప్రామిస్ గా మేము యూట్యూబ్ యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేసినప్పుడు అసలు జీరో ఎక్స్పెక్టేషన్స్ తో స్టార్ట్ చేసామన్నమాట. మీలాగే ఏంటి మనం వీడియోస్ చేయడం ఏంటి, ఎక్కడి నుంచో డబ్బులు రావడం ఏంటి, అసలు వీడియోస్ చేసిన వాళ్ళు మనకు డబ్బులు వేస్తారా, ఏ ఇదంతా ఏం కాదు, ఏం రావు, కానీ సరదాగా చేద్దాము అసలు ఏంటో చూద్దాం అనేసి ఆ డబ్బులు అనేది ఎక్స్పెక్ట్ చేయకుండానే మేమైతే స్టార్ట్ చేసామండి. అది మాకు తెలియకుండానే, అసలు మేము ఏం చేస్తున్నామో మాకు తెలియకుండానే Jagananna colony video long video viral అయ్యింది. సో దానివల్ల మన ఛానల్ అనేది మానిటైజేషన్ అయిపోయింది. మానిటైజేషన్ అవ్వడం అంటే యూట్యూబ్ వాడు మనకి డబ్బులు ఇవ్వడానికి పెట్టిన ఒక ఎంట్రన్స్ టెస్ట్ అనుకోండి, అది అవ్వాలన్నమాట. సో ఆ ప్రాసెస్ మా యూట్యూబ్ హిస్టరీ అదంతా ఇంకో వీడియోలో చెప్తామండి, ఇందులో చెప్తే ఎంత పొడుగా వీడియో అవుతుంది. టూ థౌసండ్ ట్వంటీ టూ జూలైలో మేము మేము యూట్యూబ్ ఛానల్ అనేది స్టార్ట్ చేసామన్నమాట. అయితే ఒక వీడియో వైరల్ అయ్యి, లాంగ్ వీడియో వైరల్ అయ్యి మాకు టూ త్రీ మంత్స్కి ఛానల్ మానిటైజేషన్ అయిపోయింది. సో మానిటైజేషన్ అయితే మాత్రం చాలా ఈజీగా అయిపోయింది, కానీ ఆ తర్వాత నుంచే చాలా కష్టమైతే అయిందండి. అసలు ఏం వీడియోస్ పెట్టినా వ్యూస్ వచ్చేవి కాదు. వ్యూ ఇప్పుడు అంటే వ్యూస్ వల్ల డబ్బులు వస్తాయని అడగొచ్చు. సో వ్యూస్ వల్లే డబ్బులు వస్తాయండి ఖచ్చితంగా, ఎందుకంటే మీరు చూసే వ్యూస్ లోని వీడియోస్ చూస్తారు కదా, అక్కడ యాడ్స్ అనేవి ప్లే అవుతాయి కదండి. ఆ యాడ్స్ ప్లే అవడం వల్ల ఆ యాడ్ కి మనకి అమౌంట్ అనేది పడతాయి అనమాట. ఫర్ సపోజ్ ఒక ఆ యాడ్ టెన్ రూపీస్ అనుకోండి, యూట్యూబ్ వాడు మనకి యూట్యూబ్ ప్లాట్ఫామ్ ఇచ్చినందుకు వాడు ఒక ఫైవ్ రూపీస్ తీసుకుని మనకు ఫైవ్ రూపీస్ ఇస్తాడనమాట. అలాగే మీరు ఒక్కొక్కళ్ళు చూస్తే ఫైవ్ ఫైవ్ రూపీస్ వచ్చేస్తాయి అనుకోకండి, చాలా zero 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 percentage వస్తాయి అనమాట. చాలా తక్కువ వస్తుంది యూట్యూబ్ ఇన్కమ్. సో అంటే అందరికీ తక్కువ రాదు, వ్యూస్ ఎక్కువ ఉన్న వాళ్ళకి లక్షల్లో, మీరు అందరూ అనుకున్నట్టు లక్షల్లో యూట్యూబ్ మీద ఇన్కమ్ సంపాదించే వాళ్ళు కూడా ఉంటారనమాట. సో మనకైతే అంత రావట్లేదండి, ఎందుకంటే లాంగ్ వీడియోస్ మాకు ఎక్కువగా వ్యూస్ రావు. మీరు ఛానల్ చెక్ చేసుకోవచ్చు. షార్ట్ లో అంత వన్ మిలియన్ వ్యూస్ వెళ్తే మహా అయితే ఎనిమిది వందల నుంచి తొమ్మిది వందల మధ్యలో అయితే పడతాయి అమౌంట్. సో షార్ట్లు కూడా వన్ మిలియన్ వ్యూస్ అంటే చాలా కష్టం, అప్పుడప్పుడు వైరల్ అవుతుంటాయి అంతే మాకు. సో ఎవ్రీడే వన్ మిలియన్స్ అలా వెళ్ళిపోతే షార్ట్ లో కూడా మంచిగా రెవెన్యూ వస్తుంది. మాకైతే మాత్రం అంతగా ఏమీ రెవెన్యూ అయితే రాలేదండి. టూ థౌజండ్ ట్వంటీ టూలో స్టార్ట్ చేశాం కదా, తర్వాత మా వారికి త్రీ మంత్స్కి యాక్సిడెంట్ అయిపోయింది. మళ్ళీ two thousand twenty three March వరకు యూట్యూబ్ ముట్టుకోలేదండి, ఏ వీడియోస్ పెట్టలేదు. సో తను చాలా సీరియస్ అయింది, మన ఛానల్ ఫాలో అయ్యే వరకు చాలా మందికి తెలుసు. సో తర్వాత మళ్ళీ టూ థౌజండ్ ట్వంటీ త్రీ నుంచి ఆయనే మళ్ళీ నా చేత రీస్టార్ట్ చేయించారు. చాలా ఇష్టంగా మొదలు పెట్టాం, మధ్యలో ఆపేయద్దు అనేసి. ఆయనకి యాక్సిడెంట్ అయ్యేసరికి మాకు రూపాయి కాసు కూడా ఏమి యూట్యూబ్ నుంచి రాలేదండి. కానీ చెప్తున్నాను కదా, డబ్బులు అనేది ఎక్స్పెక్ట్ చేయలేదు మేము ఫస్ట్. సో మన టాలెంట్ ఏంటో మన మన ఇష్టం, సో మనం చేద్దాం వీడియోస్, నెక్స్ట్ ఆ భగవంతుడు అనేసి మాత్రమే మేము అనుకున్నాం అనమాట. సో మళ్ళీ రీస్టార్ట్ చేసాము. అప్పుడు టూ థౌజండ్ ట్వంటీ త్రీ దానికి ఏంటంటే యూట్యూబ్ వాడు హండ్రెడ్ డాలర్స్ అండి, అంటే అమెరికా కరెన్సీ ప్రకారం హండ్రెడ్ డాలర్స్ మనకి అవ్వాలి. హండ్రెడ్ డాలర్స్ అంటే ఇప్పుడు డాలర్ వచ్చేసి eighty five eighty four rupees ఉంటుంది. Eight thousand four hundred eight thousand five hundred అయితేనే కానీ అమెరికా నుంచి మనకి డబ్బులు పంపించడు. సో ఇప్పుడు టూ థౌజండ్ ట్వంటీ టూలో మానిటైజేషన్ అయిపోయాక నాకు కొన్ని వీడియోస్ అయితే పెట్టలేదు మధ్యలో కదా. Two thousand twenty three March March ఎండింగ్కి నాకు ఫస్ట్ పేమెంట్ అయితే పడిందండి యూట్యూబ్ నుంచి. ఫస్ట్ పేమెంట్ వచ్చేసి లెవెన్ థౌసండ్ ఎంతో పడింది. నేను యూట్యూబ్ నుంచి ఇప్పటికీ ఒక ఫోర్ పేమెంట్స్ మాత్రమే తీసుకున్నానండి. టెన్ థౌసండ్ లెవెన్ థౌసండ్ అట్లా అన్నట్టు ఇప్పటి వరకు వచ్చేసి ఫార్టీ సెవెన్ థౌసండ్ వరకు తీసుకున్నాను. నేను మీకు ఇక్కడ వేస్తానండి, లైఫ్ టైమ్ స్క్రీన్ షాట్ వేస్తాను. సో ఇదనమాట మా యూట్యూబ్ ఇన్కమ్ స్టోరీ. సో ఇప్పుడు మీరు డిసైడ్ అవ్వండి, యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ చేద్దామా లేదా అన్నది మీరే ఆలోచించుకోండి. అంటే వద్దు అని నేను చెప్పలేను, చెయ్యండి అని నేను చెప్పలేను, అది మీ ఇంట్రెస్ట్ బట్టి ఉంటుంది. సో అమౌంట్ అయితే మాత్రం డిపెండ్ ఆన్ వ్యూస్ అనమాట. అది కూడా అంటే మనం ఇచ్చే కంటెంట్ బట్టే ఉంటుందేమో మేబీ. నేను అంతవరకు మాత్రమే ప్రజెంట్ చేయగలుగుతున్నానేమో అనుకుంటున్నాను ఇదనమాట. కానీ ఇది ఇప్పుడు నా రెండు సంవత్సరాల కష్టానికి మాకు వచ్చిన డబ్బుల్ని మనం ఇంకొంచెం ఎగస్ట్రా కొంచెం ఎక్కువగా కష్టపడి ఒక వన్ మంత్ లోనే తెచ్చుకునే ఒక బిజినెస్ ఐడియా గురించి నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నానండి. వీడియో స్టార్టింగ్ లో చెప్పాను కదా, ఇందులో మీకు ఒక ఇంపార్టెంట్ విషయం ఒకటి షేర్ చేద్దాం అనుకుంటున్నాను అనేసి. సో ఇది జెన్యూన్ అండి, జెన్యూన్ కాబట్టి నేను మీతో షేర్ చేయాలనుకుంటున్నాను. మీరు ఇది కూడా కొంచెం క్లియర్ గా వినండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ వినండి, విని మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ప్రొసీడ్ అవ్వచ్చు అనమాట. ఇదేంటంటే మీరు గట్టిగా ట్రై చేసి నేను ఈ రెండు సంవత్సరాలు యూట్యూబ్ మీద కష్టపడి ఫార్టీ సెవెన్ థౌసండ్ ని ఒక ఫిఫ్టీన్ థౌసండ్ పెట్టి ఒక బైక్ బుక్ చేసుకుని వన్ మంత్ లోనే ఎర్న్ చేయొచ్చండి. అవునండి, మీరు వింటున్నది నేను చెప్తున్నది కూడా నిజమే. ఇదేంటంటే ఇప్పుడు చాలా మంది వినే ఉంటారండి ఈ ఏడిఎంఎస్ బైక్స్ గురించి. ఈ మధ్య కాలంలో అవి ఎంత ఫేమస్ అయ్యాయో సో మీ అందరికీ తెలియదు కాదు. మీకు తెలిసి తెలియని విషయం ఏంటంటే ఆ బైక్ బుక్ చేసుకోవడం ద్వారా మన అమౌంట్ కూడా ఎర్న్ చేసుకోవచ్చు. ఇది లైఫ్ టైం మనకి ఇన్కమ్ ఇస్తుంది అనే విషయం మీలో చాలా మందికి తెలిసి ఉండదు. అందుకే మీకు యూజ్ అవుతుంది అనేసి నేనైతే ఈ వీడియో చేస్తున్నాను అనమాట. సో నేను క్లియర్ గా మనకి అమౌంట్ ఎలా వస్తుంది, సో ఆ బైక్ బుక్ చేసుకోవడం ఏంటి, ఆ బైక్ బుక్ చేసుకోవడం వల్ల మనకి ఏమేమి బెనిఫిట్స్ ఉంటాయి, సో ఏడిఎంఎస్ బైక్ మనం ఎందుకు తీసుకోవాలి, ఇవన్నీ కూడా మీకు ఒక షార్ట్ అండ్ స్వీట్ గా చెప్పేస్తానండి. సో ఇందులో ఫోర్ అడ్వాంటేజెస్ అయితే ఉన్నాయి, అవన్నీ కూడా క్లియర్ గా చెప్తాను. మీరు మాత్రం వీడియో స్కిప్ చేస్తే అర్థం కాదు, స్కిప్ చేయకుండా చూడండి. ఏడిఎంఎస్ ఎలక్ట్రికల్ వెహికల్ తీసుకోవడం వల్ల మనకు వచ్చే ఫస్ట్ అడ్వాంటేజ్ ఏంటంటే పెట్రోల్ ఆదా అవుద్దండి.
లేడీస్ అండ్ జెంట్స్ ఇద్దరిని దృష్టిలో పెట్టుకు చెప్తున్నాను. మనం డేకి వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ తప్పకుండా ట్రావెల్ చేస్తాం కదండి. వన్ లీటర్ పెట్రోల్ అంటే హండ్రెడ్ రూపీస్ పెట్రోల్ అవుద్ది. మంత్కి వచ్చేసి త్రీ థౌజండ్ అవుద్ది కదా.
అండ్ ఇయర్కి వచ్చేసి థర్టీ సిక్స్ థౌజండ్ అవుద్ది. అదే ఈ ఏడిఎంఎస్ బైక్ తీసుకుంటే మనం డేకి వచ్చేసి ఫిఫ్టీ టు సిక్స్టీ కిలోమీటర్స్ తిరిగినా కూడా four to five hours charging పెడితే మనకు టెన్ రూపీసే ఖర్చు అవుద్దండి. మంత్కి వచ్చేసి త్రీ హండ్రెడ్, ఇయర్కి వచ్చేసి త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్ మాత్రమే అవుతుంది. ఎక్కడ థర్టీ సిక్స్ థౌజండ్, ఎక్కడ త్రీ థౌజండ్ సిక్స్ హండ్రెడ్, అసలు ఎంత వేరియేషన్ ఉందో చూడండి.
దీనికి వచ్చేసి చాలా ఫ్యూచర్ ఉందండి. మనకి ఫ్యూచర్ లో ఈ ఎలక్ట్రికల్ వెహికల్స్ ఎక్కువగా ఉంటాయి. పెట్రోల్ అనేది ఖచ్చితంగా బ్యాన్ చేస్తారనమాట. సో అందుకనేసి ఈ బైక్ మనకి చాలా యూస్ఫుల్ అవుద్ది. అండ్ సెకండ్ అడ్వాంటేజ్ ఏంటంటే మనము ఈ ఫిఫ్టీన్ కే కట్టి బైక్ బుక్ చేసుకుంటాం కదండి, మనకు ఒక ఐడి అనేది ఇస్తారనమాట, ఇండిపెండెంట్ డిస్ట్రిబ్యూటర్ డీలర్. ఈ ఐడితో మనం డేకి ఫైవ్ థౌసండ్ నుంచి ఫిఫ్టీ థౌసండ్ వరకు కూడా మనీ ఎర్న్ చేసుకోవచ్చండి. సో మనం ఒక పదిహేను వేలు పెట్టి బైక్ బుక్ చేసుకోవడం మాత్రమే కాకుండా మనం మనీ కూడా ఎర్న్ చేసుకోవచ్చు అనమాట. నేను స్టార్టింగ్ లో చెప్పాను కదా, గట్టిగా ట్రై చేస్తే ఇందులో మనీ వస్తుంది. సో ఇది దీని ప్రాసెస్ ఏంటంటే ఇది కూడా నేను మీకు క్లియర్ గా చూపిస్తూ స్క్రీన్ మీద ఎక్స్ప్లెయిన్ చేస్తాను.
ఫర్ ఎగ్జాంపుల్ ఇక్కడ యు అనే పర్సన్ మనము ఫిఫ్టీన్ కే పెట్టి ఈ బైక్ బుక్ చేసుకోవడంతో పాటు ఏబి అనే ఒక టూ పర్సన్స్కి ఈ బిజినెస్ ప్లాన్ గురించి మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకు కూడా ఈ ప్లాన్ నచ్చి ఒక టూ బైక్స్ అయితే బుక్ చేసుకున్నారండి. లెఫ్ట్ అండ్ రైట్ టూ మెంబర్స్కి అయితే మనం రిఫర్ చేసాము. వాళ్ళ నుంచి మనకు ఒక్కొక్క పర్సన్ నుంచి ఫైవ్ థౌజండ్ చొప్పున టెన్ థౌజండ్ అయితే వస్తుంది. దాంతోపాటు ఈ కంపెనీ వాళ్ళు మనం ఇలా ఒక పేరుకి మనం ఇలా రెఫరెన్స్ చేస్తే ఒక త్రీ థౌజండ్ ఎక్స్ట్రా అమౌంట్ కూడా యాడ్ అవుతుంది. సో మనకి ఇలా టూ మెంబర్స్కి రిఫర్ చేయడం వల్ల థర్టీన్ థౌజండ్ అయితే వచ్చిందనమాట. ఇప్పుడు ఏంటంటే ఇప్పుడు మనం వర్క్ చేయకపోయినా కూడా ఈ ఏ అనే పర్సన్ ఒక స్మాల్ ఏ స్మాల్ ఏ అనే ఒక టూ పర్సన్స్కి వాళ్ళు ఈ బిజినెస్ ప్లాన్ ఎక్స్ప్లెయిన్ చేస్తే వాళ్ళకి కూడా నచ్చి వాళ్ళు కూడా బుక్ చేసుకుంటే మనకి మళ్ళీ ఇక్కడ పేరు నుంచి ఒక త్రీ థౌజండ్, ఈ బి అనే పేరు నుంచి ఒక త్రీ థౌజండ్, ఒక సిక్స్ కే వస్తుంది అనమాట. అంటే మనం వర్క్ చేయకపోయినా కూడా మన టీం వర్క్ చేయడం వల్ల మనీ వస్తుంది. సో నేను ఇందాక చెప్పినట్టుగా మన టీం అనేది మంచిగా ఫామ్ అయ్యి వర్క్ మంచిగా జరుగుతుంటే మనకి చాలా ఇన్కమ్ అయితే వస్తుందండి. ఇన్కమ్తో పాటు కంపెనీ నుంచి ఇలా టెన్ పేర్స్ కానీ అయితే thirty two inches A D M S T V left and right ఇలా థర్టీ థర్టీ పేర్స్ కానీ అయితే ఇలా చాలా చాలా మనకి అవార్డ్స్ అయితే ఉన్నాయి. నేను స్క్రీన్లో చూపిస్తున్నట్టు ఇవన్నీ కూడా మనకి కంపెనీ అనేది ఇస్తుంది అనమాట. మంచి ఇన్కమ్తో పాటు కార్, టీవీ, ఈ ట్రిప్స్ ఇవన్నీ కూడా మనం గెలుచుకోవచ్చు. ఇన్కమ్ మీరు పైన చెక్ చేసుకోవచ్చండి. ఇది వేలల్లో కాదు లక్షల్లో ఉంటుంది అనమాట. చాలా లైఫ్ ఉంటుంది.
సో మీ అందరికీ కూడా క్లియర్ గా అర్థమైందని అనుకుంటున్నానండి. మనకే కాదు మన పిల్లలకి, మన ఫ్యూచర్ జనరేషన్ కూడా ఇది చాలా బాగా హెల్ప్ అవుతుంది. సో ఈ బిజినెస్ ప్లాన్ అనేది నేను వినగానే మీతో నేను షేర్ చేసుకోవాలనుకోవడానికి కూడా కారణం ఇదే అనమాట. సో నా ఫాలోవర్స్ కి నేను ఎంతో కొంత హెల్ప్ చేసిందని అవుతానని చెప్తున్నాను. మా ఫ్రెండ్ ఒకళ్ళు జాయిన్ అయ్యారండి. నేను అతని నెంబర్ నేను స్క్రీన్ మీద ఇస్తాను. తను నాకంటే మంచిగా మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. మీరు ఫిఫ్టీన్ కే పెట్టి మా బైక్ బుక్ చేసుకునే ఉద్దేశం ఉండి ఇది ఈ బిజినెస్ చేయాలనుకుంటే మాత్రమే మీరు కాంటాక్ట్ అవ్వచ్చు. సో తను ఇంకా మీకు మంచిగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. ఎంఎస్ అనేది ఒక ఫోర్ మెంబర్స్ ఫ్రెండ్స్ అయితే కలిపి పెట్టారనమాట. సో ఇవాళ నేమ్స్ లో స్టార్టింగ్ నేమ్స్ తీసుకుని ఈ ఏడిఎంఎస్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశారండి. ఇది మాత్రం చాలా చాలా సక్సీడ్ గా అయితే రన్ అవుతుంది. ట్వంటీ ట్వంటీలో స్టార్ట్ చేశారు, ఇప్పుడు ట్వంటీ ట్వంటీ ఫోర్. ఇంకొన్ని ఇయర్స్ కి ఇది బాగా డెవలప్ అయ్యే ఛాన్స్ చాలా ఎక్కువ ఉందన్నమాట.
అండ్ ఇది గవర్నమెంట్ అప్రూవల్ కూడా పొందిందండి, మనకి ఎటువంటి భయం కూడా ఉండదు.
సో ఇప్పుడు మీకు ఈ బిజినెస్ మీద ఇంట్రెస్ట్ ఉంది, ఆ వీడియో అంతా విన్నారు కదండి, మీకు ఇంట్రెస్ట్ ఉంది అనిపిస్తే మాత్రం స్క్రీన్ మీద ఉన్న నెంబర్కి కాంటాక్ట్ అవ్వండి. తను మా ఫ్రెండే, సో తను ఖచ్చితంగా ఎక్స్ప్లెయిన్ చేస్తారు. సో నేను విన్నాను, నేను నాకు జాయిన్ అవుదాము అనేసి నాకు థాట్ వచ్చింది, అందుకే మీకు కూడా ఎక్స్ప్లెయిన్ చేసి మంచిగా అయితే చెప్పాను అనమాట. నెక్స్ట్ మీరు మీకు ఇంట్రెస్ట్ ఉంటే మీరు ఖచ్చితంగా జాయిన్ అవ్వచ్చు, లేకపోతే జస్ట్ వినండి. అంటే తెలుసుకోవడం మంచిదే కదండి, మనం జాయిన్ అయినా కాకపోయినా. సో వీడియో అయితే విన్నారు కాబట్టి మీకు కూడా, అంటే ఇప్పుడు ఇంట్రెస్ట్ లేకపోయినా ఫ్యూచర్లో ఇంట్రెస్ట్ ఉన్నప్పుడు మీకు ఈ వీడియో ఖచ్చితంగా యూజ్ అయితే అవుతుంది అనమాట. అండ్ ఇంట్రెస్ట్ ఉంటే మాత్రం స్క్రీన్ మీద నెంబర్కి ఖచ్చితంగా కాల్ చేయండి, ఓకేనా? సో ఈ వీడియో మీకు కొంచెమైనా యూజ్ అయింది అనిపిస్తే మాత్రం ఖచ్చితంగా లైక్ చేయండి. ఇంకా ఏమైనా డౌట్స్ ఉంటే మాత్రం నాకు ఖచ్చితంగా కామెంట్ చేయండి, ఓకేనా? Bye bye.